హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి రోటి చింతకాయ పచ్చడి తయారీ విధానానికి కావాల్సిన వస్తువులు చూద్దామండి. చింతకాయ పచ్చడి రోట్లో నూరితే చాలా టేస్టీగా ఉండిద్ది. పెద్దుల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, చింతకాయ పచ్చడి, దాంట్లోనే కొంచెం చింతపండు కూడా అండి. చింతకాయ పచ్చడిలో కొంచెం వాటర్ వేసి పెట్టుకోవాలి. ఉప్పు, ఎండుమిరపకాయలు, శనగిత్తులు, ధనియాలు, జీలకర్ర కొంచెం నూనె వేసి వేపుకోవాలన్నమాట. ఇవన్నీ నీట్గా వేపుకున్న తర్వాత రోట్లో వేసి ముందు చిన్న అన్నీ దంచుకోవాలి. చిన్నుల్లిపాయలు లాస్ట్లో వేసుకోవాలన్నమాట.
తిరగమాత వేస్తావా?
శనగిత్తనాలు, ఎండుమిరపకాయలు, ధనియాలు అవన్నీ వేసి దంచిన తర్వాత చింతపండు, చింతకాయ పచ్చడి కూడా వేసి బాగా మెత్తగా నూరుకోవాలన్నమాట. మెత్తగా నూరిన తర్వాత చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం వాటరు చింతకాయ పచ్చడి వేసి ఉంచాం కదండి, ఆ వాటర్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అది గట్టిగా ఉండిద్ది కాబట్టి చిన్నుల్లిపాయలు వేసి దంచుతున్నాం అనమాట. దంచిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటా దంచుకుంటే అది కొంచెం మెత్తగా అవుతుందండి, లేకపోతే పిట్టంలాగా ఉండిద్ది అనమాట. అది కొంచెం వాటర్ వేసి కలుపుతా అట్లా దంచుకోవాలి. అప్పుడు చింతకాయ పచ్చడి బాగా స్మూత్గా వస్తుంది అనమాట, మెత్తగా. మిగిలిన వాటర్ కూడా వేయాలి. కలుపుకోవాలి, కలుపుకుంటా దంచుకోవాలి. ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ తప్పకుండా చేయండి అండి. మెత్తగా నూరుకోవాలి చింతకాయ పచ్చడి. ఎండుమిరపకాయల చింతకాయ పచ్చడి ఇది, పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. మిక్సీలో కొంటే రోట్లో నూరుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది చింతకాయ పచ్చడి. తర్వాత పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇలా నూరిన తర్వాత పెద్ద ఉల్లిపాయలు కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కచ్చా పచ్చాగా నూరాలన్నమాట. ఇంకా మెదిగిపోయిన తర్వాత లాస్ట్లో వేస్తామన్నమాట పెద్ద ఉల్లిపాయలు. అది కచ్చా పచ్చాక మెదిగిపోయిన తర్వాత కొంచెం గట్టిగా ఉంది, అందుకని మరి కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేసి కలుపుతూ నూరాలి. ఇలా నూరుకుంటే ఎండుమిరపకాయలు వేసి చింతకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇది నూరుకోవడం అయిపోయిన తర్వాత తిరుమాత పెట్టుకోవాలి. Thank you for all.